శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నాలుగవ అధ్యాయం జ్ఞానయోగము నుండి ఈవేళ మనం ముప్పైవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపిత కల్మషాః. భగవానుడు చెబుతూ ఉన్నాడు, మరికొందరు ఆహార విషయమున కట్టుబాటు గలవారై ప్రాణాది వాయువులను ప్రాణాది వాయువులంది హోమము చేయుచున్నారు అని చెప్తూ ఉన్నాడు. ఇక ఇంద్రియ వ్యాపారములను వశీకృతేంద్రియములందు ప్రేల్చుతున్నారు అని మనం తెలుసుకోవాలి. వీరందరూ యజ్ఞమును నెరింగిన వారును యజ్ఞముచే పాపము నశించిన వారును అయి ఉన్నారు అని మనకు తెలియబడుతూ ఉన్నది. శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకముతో వివిధ యజ్ఞముల యొక్క వర్ణనను పూర్తి చేయుచున్నారు. మొత్తము పన్నెండు రకముల యజ్ఞములనిచట భగవానుడు పేర్కొనిది. అందులో చివరిది ఆహార సంయమము. ఆహార నియమము కూడా ఒకానొక యజ్ఞమే అని ఇట వచింపబడినది. ఆహారమనునది సామాన్య విషయమేమి అని సామాన్య విషయమే అని కొందరు తలంచవచ్చు. కానీ గీతాచార్యులు దానికి భగవద్గీత యందు సముచిత స్థానము వచ్చి గౌరవించిరి. అనేక చోట్ల దానిని గురించి ప్రస్తావించుచుపోయిరి. దానిని చులకనగా చూడలేదు. మోక్షమునకు వలసిన ప్రధాన సాధనలలో దానిని కూడా చేర్చి వైచిరి. యాలయనగా ఆహారము చేతనే మనస్సు ఏర్పడుచున్నది. ఆహారము యొక్క స్థూలాంశముచే శరీరమును, సూక్ష్మాంశముచే మనస్సును కలుగుచున్నవి కదా. ఆహారము యొక్క శుద్ధత్వము వలన మనస్సును శుద్ధపడుచున్నది. ఆహారము సాత్వికమైనచో ఆ సాత్విక అణువులచే ఏర్పడు మనస్సును సాత్వికముగా నుండును. రజోగుణాత్మకములైన మాంసాద్యాహారములను స్వీకరించు మానవులందరును జంతువులందును క్రూరత్వాదులు ప్రత్యక్షముగా గన్పట్టుచున్నవి కదా.
కావున ఆహారము అనేది చాలా ముఖ్యమైనది ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ప్రతి మనిషి కూడా ఆహారమును తప్పక పాటించవలసి ఉంటుంది, ఆహార నియమములను. ఇక్కడ శుద్ధముగా నుండిననే మనకు ఆహార నియమములు మోక్ష ప్రాప్తి కూడా మనకు సునాయాసముగా చేకూరుతుంది. కావున ఆహార సంయమనమును భగవానుడు ఒక యజ్ఞముగా ఇచ్చట వర్ణించి చెప్పిరి. ఆహారం ఏ విధముగా నుండవలెననగా మితముగా ఉండవలి, సాత్వికముగా ఉండవలి, న్యాయార్జితముగా కూడా ఉండవలెను. మనకు మూడు రకమైనటువంటి ఆహారములు తెలుసు, సాత్విక, రాజసిక, తామసిక ఆహారములు. కానీ న్యాయార్జిత ఆహారము గురించి కూడా మనం తెలుసుకోవలసి ఉంటుంది. భగవదర్పితమగును ఇవన్నీ కూడాను నియమిత కాల సేవితముగాను ఉండవలెను. నియమం ప్రకారము న్యాయార్జిత ఆహారముగాను సాత్విక ఆహారముగాను ఉన్నప్పుడు ఈ ఐదు విధములకు శుద్ధిని ఆహార విషయమున గమనించుచుండవలెను అని మనకు తెలియబడుతుంది. ఒకటి మితముగా ఉండుట, సాత్వికముగా ఉండుట, న్యాయార్జితముగా ఉండుట, భగవంతునికి అర్పించి ఉండుట. ఈ అన్నీ కూడా ఐదు రకములైనటువంటి యజ్ఞములే అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ఈ ఐదు రకములైనటువంటి విధానములను పాటించినటువంటి వారు శ్రేష్ఠులవుతారు, సాత్విక సంపన్నులవుతారు. సాత్విక సంపన్నులైనటువంటి వాళ్ళు గుణరహితులై భ్రాంతిరహితులై జీవించేదానికి ఇది సోపానమవుతుంది. ఈ ప్రకారముగా అనేక మోక్ష సాధనములను గూర్చి ఇంతదనుక భగవానుడి చేత తెలియజేసిరి. ఆ సాధనలన్నిటికీ యజ్ఞము అను పవిత్ర నామకరణమును గావించిరి. యజ్ఞమనగా ఏమియో అసాధ్యమగు కర్మకాండయని భయపడు వారికందరికిని అభయమసంగి వాస్తవ యజ్ఞత్వ తత్వమును బాహాటముగా చాటిరి. మరియు ఇచట పశు హింసతో కూడిన యజ్ఞం ఒకటి అయినను తెలుపబడలేదు. ఈ పై సాధనను గూర్చి తెలిపిన వారందరును వానిని అనుష్ఠించు వారందరూ యజ్ఞవేత్తలే, యజ్ఞ విధ అని భగవానుడు నుడివిరి గదా. అనగా యజ్ఞము యొక్క తత్వము తెలిసిన వారని భావము. ఈ యజ్ఞము వలన కలుగు ఫలితమేమి అన్నప్పుడు వానిచే పాపము నశించును. అనేక జన్మల నుండి మనస్సునకు పట్టియున్న కుళ్ళు పాచి తొలగిపోవును. పాపమును తొలగించుకొనుటకు ఈ యజ్ఞ రూప పుణ్యాచరణమే శరణ్యము. ఆ పాపమెట్లు పోవును, నేను చేసుకున్నటువంటి పాపము ఎట్లు తొలగిపోవును అని ఎక్కువ మందికి ఉంటుంది ఆలోచన. చాలామంది ఈ విధంగా ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు. అందులకు ఉపాయమును భగవానుడే ఇచట సెలవిచ్చి ఉన్నారు. యజ్ఞములనబడు ఈ పుణ్యకార్యముల యొక్క అనుష్ఠానమే పాపహరణమున ఏకైక ఉపాయమని ఇచ్చట స్పష్టముగా తెలియబడుతున్నది. పాపము నశించినచో చిత్తము శుద్ధము కాదు. పాపము నశించనిచో చిత్తము ఎవరికి కూడా శుద్ధము కాదు. పాపము నశించాలి అనగా అజ్ఞానము పూర్తిగా నిర్మూలన కావాలి. పాపము అనగా అజ్ఞానమే. ఇక చిత్తము శుద్ధము కానిచో ఆత్మజ్ఞానం ఉదయించదు. ఆత్మజ్ఞానం ఉదయించనిచో మోక్షరూప పరమశాంతి లభించదు. కాబట్టి మొట్టమొదట పాపమంతరించవలెను. అందులకై ఈ పైన తెలిపిన పన్నెండు యజ్ఞములలో అన్నిటిని గాని లేక కొన్నిటిని గాని లేక కనీసము ఒక్కదానినైనా గాని ముముక్షువు తప్పక ఆచరించవలయను అని భగవానుడు ఇక్కడ మనకు ఆదేశిస్తూ ఉన్నారు. యజ్ఞములను ఆచరించటం వలన కలుగు ఫలితమేమి అనే ప్రశ్న వచ్చినప్పుడు పాపము నశించును. కావున పాపము నశించుటకు ఉపాయమేమి అన్నప్పుడు యజ్ఞ ఆచరణ సత్కర్మానుష్ఠానము ఉండవలెను అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.